పాకిస్తాన్పై ఇప్పుడు మళ్ళీ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ విరుచుకుపడింది. ఒకవైపు భారతదేశం చుక్క నీరెవ్వనంటూ ఇటు, అలాగే అటు ఆర్మీ పైన కూడా దాడులు చేస్తుంది మన ఆర్మీ, పాక్ ఆర్మీ పైన కూడా దాడులు చేస్తుంది. మరొక వైపు ఇప్పుడు బలూచిస్తాన్ ఆర్మీ వచ్చేసి ఇప్పుడు పాక్ ఆర్మీపై అయితే దాడి చేసింది. పాకిస్తాన్ సైన్యం కాన్వాయ్ ఏదైతే ఉందో ఆ కాన్వాయ్పై దాడి చేయడంతో 10 మంది ఆర్మీ సైనికులు అయితే అక్కడికక్కడే మృతి చెందారు. మరికొంతమంది అయితే కొంచెం గాయాలతో బయటపడ్డారు. దీని వెనక మోటివ్ ఏంటంటే భారతదేశానికంట ఏదో ఉడతా భక్తి సహాయం చేసిందంట బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. ఎందుకంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ భారత్ సహాయంతో సపరేట్గా ఒక దేశంగా తయారవుదామని చూస్తుంది. లేదనుకుంటే ఆఫ్ఘనిస్తాన్లోనే కలిసిపోదామని చూస్తే ఆఫ్ఘనిస్తాన్లో కలిసిపోయిన ఇప్పుడు పరిస్థితి ఏం బాగోలేదు కాబట్టి బంగ్లాదేశ్ని ఏ విధంగా అయితే తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ని మీరు ఏ విధంగా అయితే సపరేట్గా ఒక దేశం చేశారో మమ్మల్ని కూడా సపరేట్గా ఒక దేశం చేయండి అంటూ భారతదేశాన్ని ఎప్పటి నుంచో బ్రతిమలాడుకుంటున్నటువంటి బలూచిస్తాన్ ఆర్మీ మొన్నే గత నెల అక్కడ ఒక ట్రైన్ హైజాక్ చేసి ప్రపంచానికి షాక్ ఇచ్చింది, పాకిస్తాన్ పరువు తీసేసింది. అలాగే ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఆర్మీపై దాడి చేసి 10 మంది ఆర్మీ సైన్యాన్ని అయితే లేపేసింది. ఇదంతా కూడా చిన్న ఉడతా భక్తి సహాయం అంట. అంటే వాళ్ళు పని ఏంటంటే వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీని పూర్తిగా తుడిచిపెట్టేసి వాళ్ళపై వస్తున్నటువంటి ఎవరైతే దాడులు చేస్తారో వాళ్ళని లేపేసి సపరేట్గా ఒక దేశం అవ్వాలని వాళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను మొత్తం పాకిస్తాన్ తీసుకుపోతుంది. ఇక్కడ ఈ పాకిస్తాన్లో భాగంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మాత్రం అభివృద్ధి చేయడం లేదు, అది మెయిన్. పైగా ఇక్కడ పాకిస్తానే మామూలుగా పేద దేశం, ఇప్పటికే తినడానికి తిండి లేదు. కానీ ఇంకా బలూచిస్తాన్లో తన ఖనిజ సంపదను తీసుకుని పోయి చైనాకి అప్పగించి ఆ డబ్బుతోనేమో పాకిస్తాన్ మొత్తం తింటుంది, కానీ బలూచిస్తాన్కి అయితే పెట్టడం లేదు. ఇంకా దీనమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయారు. అక్కడ ప్రజలు తినడానికి కూడా తిండి లేకుండా అయిపోతున్నారు. అరే మా ఖనిజ సంపదని తీసుకెళ్ళిపోయి ఇక్కడ ఖనిజ సంపదను తీసుకెళ్ళిపోయి ఇక్కడ అభివృద్ధి చెందకుండా ఎటేటో తీసుకెళ్తున్నారు అంటూ పాకిస్తాన్ మీద అయితే కోపంగా ఉన్నారు. నిజానికి బలూచిస్తాన్ అనేది అప్పట్లోనే పాకిస్తాన్లో చేరనంటే ఆ కొన్ని వాళ్ళు కుట్రలు చేసి ఏదేదో బ్రతిమలాడి మొత్తానికి వాళ్ళు అయితే అందులో కలిపేసుకున్నారు. ఆ తర్వాత 2000 సంవత్సరంలో పుట్టినటువంటిదే ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. ఇంకా వీళ్ళు ఇలా చేయకపోతే ఇంకా వినరని ఇప్పుడు లిబరేషన్ ఆర్మీ పటిష్టమైనటువంటి ఒక మిలిటెంట్ సంస్థగా తయారయ్యి ఇప్పుడు పాకిస్తాన్ పై విరుచుకుపడుతుంది. ఒకవైపు ఏమొచ్చేసి భారతదేశంతో ఈ విధంగా ఉంది, భారతదేశం ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియని పరిస్థితి. మరొక వైపు ఏమొచ్చేసి ఇప్పుడు అంతర్యుద్ధం మొదలైంది ఈ బలూచిస్తాన్ వల్ల. పాకిస్తాన్ పరిస్థితి అలా తయారైంది. ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడతాడు.